Duryodhana, ఇటువంటి ధర్మజుడున్న చోట నువ్వు చెనకగలవా అని అడిగాడు. అటువంటి ధర్మరాజు గారి యొక్క బోధలో మిగిలిన నలుగురు తమ్ముళ్ళు ద్రౌపది, కుంతి నడుస్తున్నారు. మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఇన్ని కోట్ల మంది శత్రువులు, ఒక్కడే వీళ్ళని రక్షిస్తున్నవాడెవరు? ధర్మరాజు. ధర్మరాజు దేని చేత రక్షిస్తున్నాడు? తన ధర్మము చేత రక్షిస్తున్నాడు. తన ధర్మము చేత గుణహీనులను కూడా గుణములు కలిగిన వారిగా మార్చేస్తున్నాడు. కాబట్టి నీకు రక్షణ దేని యందున్నది? ధర్మమునందున్నది. అధర్మము అప్పటికి చాలా బాగా కనపడవచ్చు, కానీ అది పాడు చేసి తీరుతుంది. అందుకే మనకి శాస్త్రంలో ఒక పెను ప్రమాదం గురించి మాట్లాడతాను. మనిషిని పాడు చేసేవి నాలుగే. ఈ నాలుగు దగ్గరికి వచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండమని శాస్త్రం హెచ్చరిక చేసింది. మీ ప్రమేయం లేకుండా వచ్చేసేది ఏదో తెలుసా అండి? మీరు ఏ ప్రయత్నం చెయ్యక్కర్లేదు దానికోసం, అది కాలములో మీ దగ్గరికి వచ్చేస్తుంది. అలా వచ్చే వాటిల్లో మొదటిది యవ్వనము. యవ్వనమునందు ధర్మ ప్రబోధమును బాగా అర్థం చేసుకోకపోతే యవ్వనమునందు జరిగేటటువంటి పొరపాటు, చేసిన పొరపాటు పుణ్యాత్ములైన ఇతపూర్వమున్న 7 తరాల వాళ్ళని నరకంలోకి తోసేస్తుంది. యవ్వనము ప్రమాదహేతువు. యవ్వనము ధర్మముతో ముడిపడిపోవాలి, అందుకే లేకపోతే ప్రమాదం వస్తుంది. అందుకే మన వాళ్ళు యవ్వనంలో ఉండేటప్పటికీ కన్యాదానం చేసేసి ధర్మపత్ని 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 అని ఆవిడ పక్కన కూర్చోబెట్టేవారు. ఇంద్రియములకు లౌల్యము కలగకుండా ధర్మబద్ధం చేసేసేవారు. కనుక చూడండి, పాడు చేసే వాటిలో మొదటిది యవ్వనము. ఇది ఎవరిని పాడు చేస్తుంది? అటువైపు వాళ్ళందరూ దీనికే పాడైపోతుంటారు. రెండు, ధన సంపత్తి. అటువైపు వాళ్ళంటే నా ఉద్దేశం కౌరవులు. ధన సంపత్తి ఏదో రకంగా, దానికి మార్గంతో సంబంధం లేదు, ఎలా సంపాదించామక్కర్లేదు, సంపాదించేయడమే. తెచ్చి దాచేదే బయటికి వెళ్ళడానికి మార్గం వెతుకుతుంది. ఎందుకో తెలుసా అండి, లక్ష్మీదేవి కూడా అలా ఉండడాన్ని ఇష్టపడదు. దాని పేరు కరెన్సీ. కరెన్సీ అంటే కరెంట్, కరెంట్ అంటే పవర్, పవర్ అంటే that which flows. Current ఆగిపోయింది అనుకోండి ఏం వెలగవు, కరెంట్ ప్రవహించింది అనుకోండి అన్నీ వెలుగుతాయి. మీ ఇంట్లో వెలుగు నిండాలంటే ధర్మ మార్గంలో రావాలి, ధర్మ మార్గంలో వెళ్ళాలి. అది నడవడం ధర్మ మార్గంలో నడుస్తుంటే మీరు శ్రేయోభివృద్ధితో ఉంటారు. అధర్మ మార్గంలో వచ్చి అధర్మ మార్గంలో వెడుతోందనుకోండి, ఏడుస్తూనే ఉంటాడు ఎంతున్నా.
తృప్తి ఐశ్వర్యమునందు లేదు, ఈశ్వరానుగ్రహముగా మీ యందున్నది. మీకెప్పటికి ఎంత అవసరమో అది ఈశ్వరుడు మీకు ఇచ్చేస్తాడు మీ ధర్మం చేత. రెండు, మిమ్మల్ని కాటు వేసేది ధర్మ సంబంధము లేని అర్థము. మూడవది అనుకోకుండా వచ్చినటువంటి ప్రభుత్వము. ప్రభుత్వం అనగా అధికారము. ఇప్పుడు ఈ అధికారం కొల్లగొట్టాడు, కానీ ఎప్పుడైనా పాండవులు వచ్చేస్తారేమో, శత్రువులకి దక్కిపోతుందేమో ఈ అధికారం అన్న భావన, వాళ్ళకి దక్కకుండా చెయ్యాలన్న తాపత్రయం ఎన్ని పాపాలైనా చేయించేస్తుంది. జనకుడు ప్రభుత్వం చేశాడు, మహాజ్ఞాని, నాదే ఉందంటూ రాజ్యం చేశాడు. ఇదే నేను కాదు నా ప్రభుత్వం ఏమిటన్నాడు ఆయన. అప్పుడు ఆయన పాపం చేయడు. ఇది శాశ్వతం అనుకుని నిలబెట్టేసుకుందాం అనుకున్నవాడు ఉంటాడే, వాడి కంటికి ప్రతివాడు శత్రువే. వాడు ఏం చేస్తాడు? తల్లి లేదు, తండ్రి లేదు, బంధువు లేడు, అన్న లేడు, తమ్ముడు లేడు, స్నేహితుడు లేడు, మట్టు పెట్టేస్తుంటాడు తన అధికారం నిలబెట్టుకోవడానికి. తుట్టతుదన ఏమవుతాడు? తాను మట్టు పెట్టబడతాడు. కారే రాజులు రాజ్యములు గెలువరే, ధర్మోన్నతింపొందరే వారేరి, సిరిమూట కట్టుకొని పోవంజాలిరే, భూమిపై పేరైనం కలదే, శివి ప్రముఖులం ప్రీతిన్ యశక్కాములై, ఈరే కోర్కెలు వరలంతలపరే ఇక్కాలమున్ భార్గవ. కాబట్టి మూడు, నాకు తరచూ అనిపిస్తుంటుంది ఒక విషయం. ఇప్పుడు నేను చెప్తున్నవి ఎక్కడ అనుకుంటున్నారు? ఇన్ని విషయాలు పద్యాలు చదివితే అసలు విషయం పక్కకి వెళ్ళిపోతుందని నేను పక్కన పెట్టేశాను. నాలుగు మహాభారతం యొక్క సారాంశం ఈ నాలుగు నేను చెప్తున్నది. నాలుగవది అవివేకము. ప్రయత్నపూర్వకముగా గురువు ఆశ్రయించి మంచి మాటలు రోజు వినడం, రోజు చదవడం, రోజు తెలుసుకోవడం అలవాటు చేయకపోతే శరీరం ఎలా మలినమవుతుందో, లోపల నుంచి మలము ఎలా పైకొస్తూ ఉంటుందో, కంట్లోంచి పుసి, చెవిలోంచి గులిమి, స్వేదరంధ్రులలోంచి చెమట వచ్చినట్టు లోపల ఉన్నది పక్కకి వెళ్ళిపోయి మళ్ళీ రజోగుణ తమోగుణాలు వచ్చేస్తుంటాయి. కాబట్టి ప్రతిరోజు భగవత్ సంబంధమైన విషయంలో తలమునకలుగా ఉంటూ ఉండాలి ప్రయత్నపూర్వకంగా. ఆ సత్వగుణం ఈశ్వర భక్తి తుడిచేస్తుంటుంది దీన్ని అంతటినీ. ఇది లేకపోతే అవివేకం ఏర్పడుతుంది. అవివేకమే అజ్ఞానము, అజ్ఞానం వలన చీకటి, చీకటి వలన తెలుసుకోవలసిన వస్తువు తెలుసుకోలేకపోవడం, దానివల్ల మళ్ళీ జన్మ పరంపర, మళ్ళీ హేయమైన జన్మల్లోకి వెళ్ళిపోతాడు. అవివేకము. ఈ నాలుగే పాడు చేసేస్తున్నాయిరా. ఈ నాలుగు తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. నాలుగు ఉండడం తప్పు కాదు, యవ్వనం ఉండడం తప్పు కాదు, కానీ యవ్వనమునందు ధర్మనిరతి చాలా ముఖ్యం. ధనము ఉండడం తప్పు కాదు, ధనమునందు ధర్మనిష్ట ముఖ్యం. అహంకారం లేకుండా ఉండగలగడం ముఖ్యం. ప్రభుత్వం ఉండడం తప్పు కాదు, దిక్కుమాలిన ప్రభుత్వం ఉంటుంది ఏంటంటే నేను గట్టిగా కౌగిలించుకుంటే మాత్రం ఉంటే ఉంటుంది, ఊడిపోతే ఊడిపోతుంది. ఉన్న అధికారాన్ని మంచి పనులకు వినియోగిస్తానని చేసుకుని వెళ్ళిపోతూ ఉండడం, ఈ పుణ్యం వల్ల నేను ఉంటాను, ఈ పుణ్యం చేయడానికి నాకు ఈ అధికారం అని చేసిన వాడెవడున్నాడో వాడికి అధికారం పాడు చేయదు. నాలుగవది అవివేకం. ప్రయత్నపూర్వకంగా ఉన్న అవివేకాన్ని తుడిచిపెట్టుకోకపోతే అదే లోపల కూర్చుని పాడు చేసేస్తుంది. కాబట్టి ఈ నాలుగు లేకుండా చెయ్యగలిగిన వాడు ధర్మరాజు. ఈ నాలుగు లేకుండా ధర్మాన్ని పట్టుకుని ఉంటాడు కాబట్టి కింద వాళ్ళు రక్షింపబడుతుంటారు.
కాబట్టి ఇది వ్యాసుడు చెప్తున్నాడు. ఈ ధర్మనిరతి నీ యందు ఉన్నది, అందుకని నా మొగ్గు మీ వైపే. కాబట్టి మీరేం చేస్తారో తెలుసా? మీరు వాళ్ళు కూడా నాకు ఇష్టమైనా సరే నేను మీకొక్క విషయం చెప్తాను. అనిన ఋషీంద్రుడిట్లనియే అద్దియే సౌఖ్య విధానమౌపదంబు అనితర తుల్యమా హరు మహాత్ముని గూర్చి తపంబనర్ప నీ యనుజుని కవ్వడింబనుపుమాతడు ధీరుడు ఆ కార్యసిద్ధి వేగన పునరించి పుచ్చడు అకల్మష చిత్త అటుల్ పునర్పుమా. మీకు కృష్ణ భగవానుడు ఏది చెప్పాడో అది సత్యం. మీకు ఎంతమంది శత్రువులు ఉండనివ్వండి, మీరు గెలవాలంటే మీకు శివానుగ్రహం కలగాలి. దీనికి ఎవడు సమర్థుడో తెలుసా? ఆయనేమో దారి చూపించి వెళ్ళిపోయాడు, వ్యాసుడేమో ఆ దారిలో ఎలా నడవాలో చెప్తున్నాడు. ఇదే ఈశ్వరానుగ్రహం అంటే. మహాత్ముల రూపంలో వచ్చి చూపిస్తోంది పాండవులకి, వాళ్ళు చేస్తున్న ధర్మం వాళ్ళని అలా రప్పించిందంతే. కాబట్టి ఇప్పుడు ఏమైంది? మీరు మీలో ఉన్నటువంటి వాళ్ళల్లో పాండవ మధ్యముడైనటువంటి అర్జునుణ్ణి తపస్సు చేయడానికి ఇంద్రకీలాద్రి పర్వతం మీదకి పంపించండి. ఆ ఇంద్రకీలాద్రి పర్వతం మీద అర్జునుడు శంకరుడు గురించి తపస్సు చేస్తాడు. శంకరుడు ప్రత్యక్షమైనప్పుడు పాశుపతాస్త్రాన్ని అడగండి. ఆ పాశుపతాస్త్రం మీ చేతిలో పడిందా? ఈశ్వరుడు మీకు అస్త్రం ఇచ్చాడంటే ఏమిటి దాని అర్థం? విజయీ భవ అన్నట్టు. శంకరుడి నోటి వెంట ఆ మాట వచ్చిందా? ఎన్ని కోట్ల మంది శత్రువులుంటే నీకేమిటయా? ఏ క్షణంలో వాళ్ళు పైకొస్తే నీకేమిటయా? మిమ్మల్ని ఎవరు ఏం చెనకలేరు ఇంకా. కాబట్టి ఈ అర్జునుణ్ణి పంపండి అన్నాడు. అనేసరికి ఈ అర్జునుణ్ణి మహానుభావులు మీరుటుల సల్పకున్నను వైరుల చనకంగలేను వాస్తవమిది, అక్కౌరవనాథుడు పెక్కురు శూరుల సాయము చింది శోభిలుచుండెన్. మాకు కూడా బలం ఉంది కదా, ఇప్పుడు అర్జునుడు వెళ్ళాలా, తపస్సు చెయ్యాలా, అంత అవసరం ఉందంటారా, పంపకపోతే పర్వాలేదంటారా అని అనుకుంటున్నారేమో. ఈ మాట కూడా చెప్పేస్తున్నాను, మీకు ఎన్ని ఉన్నా మీరు వెళ్ళి తపస్సు చేయకపోతే, అర్జునుడికి శివానుగ్రహం కలగకపోతే, ఏ అర్జునుడి మీద మీరు ఆశలు పెట్టుకున్నారో ఆ అర్జునుడు శత్రువులను ఓడించలేడు, మీరు విజయమును పొందలేరు. కనుక శివానుగ్రహానికి అర్జునుడు వెళ్ళవలసిందే చెప్పేశాడు వ్యాస భగవానుడు. చెప్పి ఎలా వచ్చాడో అలా వెళ్ళిపోయాడు. ఇప్పుడు అర్జునుడు ఇంద్రకీలాద్రి పర్వతానికి చేరుకున్నాడు. అన్నగారి దగ్గర తమ్ముళ్ల దగ్గర సెలవు తీసుకుని బయలుదేరాడు. వెళ్ళి చక్కగా కూర్చుని ప్రతిరోజు ఆరాధన మొదలుపెట్టాడు. పరమనిష్టతో పరమశివుడి గురించి తపస్సు చేస్తున్నాడు. ఇలా తపస్సు చేస్తుండగా ముందు పరమశివుడు రాలేదు. కొన్ని సంవత్సరాల తపస్సు పూర్తయిన తర్వాత అర్జునుడి తండ్రి గారైనటువంటి ఇంద్రుడు ఒక వృద్ధ బ్రాహ్మణ వేషంలో వచ్చాడు.
వచ్చి అర్జునుణ్ణి పలకరించాడు. దేనికి తపస్సు చేస్తున్నావయ్యా అని అడిగాడు. మేము శంకరుడి యొక్క అనుగ్రహం కోసం తపస్సు చేస్తున్నామన్నారు. అనుగ్రహం అంటే ఏమిటి, మీకు ఏం కావాలని అడిగాడు. నేను పాండవ మధ్యముణ్ణి, నన్ను అర్జునుడు అంటారు, ఇప్పుడు తపస్సు చేస్తున్నాను, మాకు శంకరుడి చేతిలో ఉండేటటువంటి పాశుపతాస్త్రం కావాలి అన్నాడు. అంటే ఆయన పక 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 నవ్వన్నాడు. శంకరుడు మహాజ్ఞాని, శంకరుడి యొక్క అనుగ్రహం కలిగితే మోక్షం అడగాలి, ఇంకా ఈ యుద్ధాలు ఈ గొడవలు ఇవేం నీకు ఉండవు. కానీ నువ్వేమడుగుతున్నావు? యుద్ధంలో వాడుకోవడానికి పాశుపతాస్త్రమును, యుద్ధంలో గెలవడానికి విజయీభవన ఆశీర్వచనం అడుగుతానంటున్నావు. ఇంత తెలివి తక్కువతనం ఉంటుందయా ఎవరికైనా? కోరుము మోక్షము రాజ్యము కోరకు వజ్రంబునిచ్చి కొందురే కాచం బారసి ఎవ్వండేని దారుణిలో రాజతిలక తలుపు మిదిమదిన్. ఎవడైనా చేతిలో వజ్రం ఉంటే ఆ వజ్రాన్ని తీసుకెళ్లి ఎదురుగుండా వాడికి ఇచ్చేసి, అయ్యా అయ్యా మీ చేతిలో ఉన్న గాజు పూస నా చేతిలో పెట్టండి అని అడుగుతాడా? ఎవడు అడగడు. నీకు వజ్రం లాంటి మోక్షం ఇస్తాడయా, మోక్షం పుచ్చుకో అన్నాడు. అంటే తన క్షాత్రధర్మాన్ని విడిచిపెట్టేస్తాడా చూశాడు ఇంద్రుడు. ఆయన అన్నాడు, నాకేం కావాలో నాకు తెలుసు, మా అన్నగారి ఆజ్ఞ నాకు శిరోధార్యం. మా అన్నగారు నన్ను ఏమని పంపారు? శివానుగ్రహంతో పాశుపతాన్ని పట్టమని పంపారు. మా అన్నగారి మాట నిలబెట్టడానికి తపస్సుకొచ్చాను తప్ప మధ్యలో నువ్వు వచ్చి చెప్పినవి చేయడానికి నేను సిద్ధంగా లేను. కాబట్టి మీకు ఒక నమస్కారం, మీరు వెళ్ళి రండి అన్నాడు. చూద్దాం ఎంతవరకు నిలబడతాడో ఒక పరీక్ష. ఇంద్రుడు అదే పనిగా వేధిస్తున్నాడు. మీ అన్నయ్య చెప్తాడు, ఆయన సొమ్మేం పోయింది, ఇవాళ పాశుపతం తెమ్మంటాడు, రేపు యుద్ధంలో అది ప్రయోగించమంటాడు, శత్రువుల్ని చంపమంటాడు, ఎందుకు వచ్చిన పాపాలు, ఎందుకు వచ్చిన పుణ్యాలు, మోక్షం కోరుకో. అర్జునుడు అన్నాడు, అనిన గిసుకొంది విజయుడా అగ్రకులని కని అనియే పొమ్ము నీకేటి కనవసరపు జోలియన మానకతడు హెచ్చుగవచింప చాలు మాటాడకిక మీద శాస్త్రీయగును. నీకిన్ని మాటలు చెప్తున్నా అస్తమానం ఏదో బోధ చేస్తాయేంటి? మీ అన్నయ్య సంగతి నీకెందుకు, మీ అన్నయ్య సంగతి నీకెందుకు, మీ అన్నయ్య మాటలు అంటాయేంటంటాయేంటి? మా అన్నయ్య ఏది చెప్పాడో అదే నాకు శిరోధారి. నువ్వు ఏ మాటలు మాట్లాడకు, ఏదో వృద్ధ బ్రాహ్మణుడు కదా అని నమస్కారం పెట్టి జవాబు చెప్పాను. ఇంకా నన్ను కానీ విసిగించావా నీకు శాస్తి జరుగుతుంది, పో ఇక్కడి నుంచి అన్నాడు. ఇప్పుడు ఇంద్రుడు సంతోషించాడు. ఆ అబ్బాయి నీకు గట్టి పట్టుదల ఉందిరా, నీ అన్నయ్య ఏదడగమన్నావో అడగమన్నావో అడుగుతావు శివుడు కనబడితే అని తన నిజ రూపంతో సాక్షాత్కరించాడు. సాక్షాత్కరించి ఇక నుంచి నువ్వు పార్థివలింగాన్ని పంచాక్షరీ మహామంత్రంతో తపస్సు చేస్తూ ఆరాధన చెయ్యి, ఈ క్షాత్రధర్మాన్ని మాత్రం మర్చిపోకు. నీకు ప్రధానంగా ఎందుకు ఈ అస్త్రం కావాలో, ఎందుకు యుద్ధం చెయ్యాలో, ఎందుకు గెలవాలో, మీ అన్నయ్య మాట ఎలా నిలబెట్టాలో, ఎలా నువ్వు ధర్మ సంస్థాపన చెయ్యాలో ఇది మాత్రం మర్చిపోకు. అందుకే ఇటువంటి పరీక్ష శివుడు పెట్టాడు. మళ్ళీ అని చెప్పి వెళ్ళిపోయాడు. అక్కడ కూర్చుని ఇంద్రుడు ఘోరమైనటువంటి తపస్సు మొదలుపెట్టాడు. ఆ పార్థివలింగాన్ని ఆరాధన చేస్తున్నాడు. ఒక ఆశ్రమాన్ని నిర్మాణం చేసుకున్నాడు. ఎవరైనా చూస్తే అసలు అర్జునుడు అనుకోరు, అలాంటి పరిస్థితులలో ఉన్నాడు. చిత్రం ఏమిటంటే ఆయన్ని విడిచిపెట్టకుండా ఉండేది ఒకటి ఉంది, ఒక్క విరాట పర్వంలో తప్ప, గాండీవం. గాండీవం మాత్రం దగ్గరించుకున్నాడు. ఆ గాండీవం ఎంతమంది చేతులు దాటి ఎన్ని వేల సంవత్సరాల తర్వాతనో ఖాండవ వనదహనం తర్వాత అగ్నిహోత్రుడు నుండి మహానుభావుడు అర్జునుడికి వచ్చింది. కాబట్టి ఆ గాండీవం పట్టుకుని వింటినారి కడతాట అర్జునుడు. అసలు వింటినారి కట్టేటప్పుడు ఆ పైన ఉన్నటువంటి ఆ నారి విప్పుతట, విప్పి వంగి కింద ముడేస్తాట. ముడేసి బాగా అది స్థితిస్థాపక శక్తితో ఉంది అని నిరూపించుకున్న తర్వాత ఒక్కసారి దాన్ని బాగా ముందుకి నిలబెట్టి ఎడంచేత్తో పట్టుకుని కుడి చేత్తో ఆకర్ణాంతము చెవి వరకు లాగుతట వింటినారిని, లాగి వదిలిపెడతట. వదిలిపెట్టినప్పుడు దాంట్లోంచి టంకారధ్వని వస్తుంది. ఈ ధ్వనికి ఏమవుతుందో తెలుసా అండి? అసలు శత్రు సైన్యంలో ఉన్నటువంటి కొన్ని లక్షల మంది గుండె పగిలి చచ్చిపోతారట. ఆయన చేసేటటువంటి ఆ గాండీవపు టంకార ధ్వని అంత గొప్పది. అసలు ఒక మోస్తరు సామాన్యులైతే గాండీవం వంక చూస్తే కళ్ళు మళ్ళీ కనపడవు, అంత తేజస్సుతో ఉంటుంది. మీరు అసలు ఆ గాండీవం గురించి చదువుతుంటే తెల్లబోసం ఏమిట్రా అసలు ఈ ఆయుధాలని, తపశ్శక్తి చేత వచ్చినటువంటి ఆయుధాలు అవన్నీ. కాబట్టి ఇప్పుడు అటువంటి గాండీవాన్ని మాత్రం దగ్గరించుకున్నాడు.